అందరికీ నమస్కారం. ఒక చిన్ని కవిత. అంశం మేడారం సమ్మక్క సారలమ్మ. అడవుల్లో మ్రోగే ఆదివాసి గుండె నాదం, భక్తుల శ్వాసల్లో కదిలే దేవతా గీతం. కోనల నడుమ కొలువైన అమ్మల కాంతి, అరణ్యమే ఆలయమై వెలిగే శాంతి ప్రదేశం. సమ్మక్క తల్లి సాహసానికి సాక్ష్యమై నిలిచి అన్యాయానికి ఎదురొడ్డిన ఆదిశక్తి. సారలమ్మ కరుణావర్షం కురిపించే చెల్లి, భక్తుల కన్నీటికి దారి చూపే వెలుగుల తల్లులు. బెల్లం జల్లిన నేల పులకరిస్తే బానిసల గొంతుల్లో జయఘోష. కోట్ల హృదయాలు ఒక్క దారిలో చేరి గడిచిన కాలాన్ని తలుచుకునే పిలుపు. తరతరాలుగా రక్తంలో నడిచే ఆదివాసీ ఆత్మగానమది. గిరిజన గోసలో పుట్టిన దేవతలకు రాజ్మహల్ గోడల్లో కాదు, నివాసం చెట్టు నీడనే సింహాసనం. దర్శనానికి సాగే నడక మహా ఉత్సవం. అమ్మల వద్ద కులము లేదు, కలహం లేదు. ఒక్క నమ్మకం చాలు, ఒక్క మొక్కుబడి చాలు. అడవి మార్గాల్లో పాదరేణువులే అక్షరాలై, జానపద గీతాలే వేదాలై, భక్తి పాటగా పాడుకునే ప్రకృతి పాఠశాల. బాధల్ని చెప్పుకుంటే బదులు అడగని దేవతలు, వాగ్దానాల కన్నా విశ్వాసానికే విలువనిచ్చే అమ్మలు. సమ్మక్క సారలమ్మ ప్రతిఘటనే ప్రాణం పోసుకొని జగతికి అందించిన జీవమున్న చరిత్ర, జాగృతి నేర్పిన జాతర. అడవిలో పుట్టిన ఆ వెలుగు నేటికీ చెబుతోంది, దేవుడు ఎక్కడో లేడు, నిజం కోసం నిలబడే మనుషుల్లోనే ఉన్నాడని. అమ్మల పేరే మంత్రంగా మారి బంగారం ఆడంబరం కాదని, ఎత్తు బంగారమే నైవేద్యంగా, నిజాయితీ, భక్తి, నమ్మకం అమ్మలకు ప్రీతికర హారతిగా, పేదల ప్రార్థనలో దైవం దిగివచ్చి అరణ్యమే స్వర్గమై మళ్ళీ పుట్టే వేళ అది. ఓ సమ్మక్క, ఓ సారలమ్మ, మీ జాతర జనజీవనానికి ఓ జ్ఞాపకం. న్యాయం కోసం నిలబడితే దేవతలే నడిచొస్తారన్న అమరమైన సందేశం. న్యాయం కోసం నిలబడితే దేవతలే నడిచొస్తారన్న అమరమైన సందేశం. ధన్యవాదములు.